బీహార్లో SIR special intensive revision, ఇదేంటంటే బర్త్ రైట్ అంటే సిటిజన్షిప్ ప్రూవ్ చేసుకొని నువ్వు ఓటర్ ఐడీలలో ఎంటర్ కావడం అనమాట. ఇంతకంటే ముందు ఉన్న ఓటర్ ఐడీలు ఉంటాయా ఉండయా అనేది ఇంకా ఆ 2000 అంటే ఇప్పుడు ఎవరైనా లెట్స్ ఒక 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ 40 సంవత్సరాల కంటే కింద ఉన్న వాళ్ళు మాత్రం ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం వచ్చిందని చెప్పి ఎలక్షన్ కమిషన్ రివిజన్ చేసుకుంటా పెట్టింది. అయితే దీనికి ఏంటంటే మేజర్ కాజెస్ ఇక్కడ election commission voter ID ఇంతకంటే ముందు పాతది తీసుకోదంట, అట్లాగే రేషన్ కార్డులు తీసుకోదంట, అట్లాగే ఆధార్ కార్డు కూడా తీసుకోదంట. వీళ్ళు ఏం చెప్తున్నారంటే అవి కాకుండా 11 లిస్టులు చూపించి ఇందులో ఉంటేనే నేను మీకు ఎలక్షన్లలో ఓటు వేయడానికి వీలు అర్హత కల్పిస్తా అని చెప్పి చెప్పాను. అయితే ఇందులో ఇగో కోర్టు ఏం చెప్పిందో ఒకసారి మీరు చూద్దాం ప్రజలారా. Just look at this one. Citizenship determination isn't election commission job, it's home ministries says Bihar, says Supreme Court during Bihar SIR hearing. అంటే ఇక్కడ నాకు క్వశ్చన్ అనమాట, కుక్క తోక నాడిస్తుందా, తోక కుక్క నాడిస్తుందా? ఇది ఏం పంచాయతీ అంటే నాకు అర్థం కాదు. అసలు what exactly is happening, what ECI wants to do అనేది వాళ్ళకి అర్థమవుతుందా? వాళ్ళకి సమాజ్ అవుతుంది ఎంతో కొంత. వాళ్ళకు ఉన్నాయి కొన్ని రూల్స్ ఉన్నాయి, అంటే సిటిజన్షిప్ ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఉన్నాయి అనమాట. దాన్ని వాడి ఎట్టబడితే అట్లా అడ్డగోలుగా చేస్తారా ఈ లెక్కలన్నీ? మరి మన ఇండియాలో ఇప్పుడు ఈ ఆధార్ కార్డు ప్రకారం ఈ ఆధార్ కార్డు వద్దు, రేషన్ కార్డు వద్దు, తర్వాత ఇంకా వాళ్ళకి ఇంతకంటే ముందు దీన్ని ఓటర్ లిస్ట్లో ఉన్న వాళ్ళ అకౌంట్లు తీసుకోమేను కన్సిడరేషన్లకు అని అంటే ఎంతమంది ఉన్నారు తెలుసా? Only 14% of Bihar is are educated in such a way. ఎంత అంటే 10వ తరగతి దాటిన వాళ్ళు 14% మందే ఉన్నారు. వాళ్ళ దగ్గర పాస్పోర్ట్ వాళ్ళకు ఇద్దరికి ఉంటుంది పర్సంటేజ్లలో కనుక చూసుకుంటే. ఇంత తక్కువ మెంబర్స్ను కొంత లిస్ట్ అవుట్ చేస్తే ఇది ఎక్కడికి వెళ్ళి కరెక్టు? ఇది మొత్తం తప్పు. ఇంకోటి ఏం చెప్పింది అనేది కనుక చూస్తే, ఇగో Aadhaar card is not proof of citizenship. Okay, Aadhaar card is not citizens, అదింది proof of citizenship, election commission tells Supreme Court. Okay, కానీ ఇగో ఇక్కడ కొంచెం కిందికి వచ్చిద్దాము. Aadhaar card can be sole ID proof, అంటే ఇది ఒక్కటే చాలు ఐడి ప్రూఫ్కి. దేనికి? For voting. ఇది నేను చెప్పలేదండి, ex chief election commissioner C Krishnamurthy గారు చెప్పింది ఈ మాట, రైట్? సో అంటే ఇక్కడ ఇంత ఐడెంటిటీ ప్రూఫ్ ఇంత ఉన్నప్పుడు ఇంతకంటే ఎక్కువ ఎందుకని ఆయన చాలా బాగా చెప్పారు. తర్వాత ఒక్కసారి చూడండి, జస్టిస్ ఎస్ జూలియా, ఈయన ఎవరంటే సుప్రీంకోర్టులో జడ్జి అనమాట. ఆయన ఏం చేసిండ్రు నిన్న సుప్రీంకోర్టు హియరింగ్ ఉన్నప్పుడు అంటే, ఇగో మీరు ఇచ్చిన ఈ 11 పేపర్లల్లా నా దగ్గరనే కొన్ని పేపర్లు, మస్తు పేపర్లు నా దగ్గరనే లేవు, నేను కూడా ఎలిజిబుల్ కాను అని చెప్పి చెప్పుకొచ్చాను. నయమైంది ఆ మాట చెప్పి, లేకుంటే ఇది ఎడిదికిపోతుందో తెలియదు. ఇప్పుడు చూడండి, బర్త్ సర్టిఫికేట్ అంటే బర్త్ సర్టిఫికేట్ ఎంతమందికి ఉందండి?
40 ఏళ్ళు దాటిన వాళ్ళకి మస్తు మందికి బర్త్ సర్టిఫికేట్ లేదు. There are quite a few people who don't have it. మరి అట్లాంటప్పుడు ఈయన బర్త్ సర్టిఫికేట్ కావాలని చెప్పి అడిగితే ఏడికెళ్ళి తీసుకొస్తారు వీళ్ళు? అది తర్వాత ఈ పాస్పోర్టు, చదువుకున్న వాళ్ళే చాలా తక్కువ ఉన్నప్పుడు పాస్పోర్ట్ తోటి ఎంత పని ఉంటుంది, ఎంతమందికి పని ఉంటుంది? ఇది 2%, ఇది waste of time. Matriculation certificate ఇది 14 అంటే 10th class దాకా చదువుకున్న వాళ్ళు ఇక్కడ 14% ఉన్నారు, అవునా? Government issued ID, government issued ID మరి ఆధార్ కార్డు అంటే ఇదే కదా, గవర్నమెంట్ ఇష్యూడ్ ఐడి కార్డుని ఆధార్ కార్డు కాకపోతే పాన్ కార్డు కాకపోతే ఇంకేముంటాయి అక్కడ? సో పెన్షన్ పేమెంట్ ఆర్డర్, నౌకర్లే లేవంటే పెన్షన్ పేమెంట్ ఎక్కడికి వచ్చే వీళ్ళకు? తర్వాత ఐడెంటిటీ కార్డు సర్టిఫికేట్, ఇగో ఇది ఈ డాక్యుమెంట్, ఇది ఏంది ప్రీ 1987 వాళ్ళకి, అంటే 1987 కంటే ముందు పుట్టిన వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. తర్వాత ఇట్లనే చూసుకుంటే ఇంకా మీరు చూడండి ప్రజలారు, ఇక్కడ పర్మనెంట్ రెసిడెన్స్ సర్టిఫికేట్. ఈ పర్మనెంట్ రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది ఎవరైనా ఎక్కువ రోజులు ఉన్న వాళ్ళకి వస్తుంది. ఇప్పుడు మనం పుట్టిన వాళ్ళు ఇక్కడే ఉన్నప్పుడు నా దగ్గర అయితే ఈ పేపర్ లేదు పర్మనెంట్ రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది. ఇది ఎవరికి వస్తుంది అంటే who are new to the country, అంటే who are new అంటే ఇప్పుడు వాళ్ళు ఇక్కడ పుట్టిన వాళ్ళు కాకుండా వేరే కంట్రీ నుంచి వచ్చి ఎక్కువ సెటిల్ అయితే వాళ్ళకు పర్మనెంట్ రెసిడెన్సీ సర్టిఫికేట్, మనం గ్రీన్ కార్డ్ అంటాం కదా అమెరికాలో, దాన్నే పర్మనెంట్ రెసిడెన్సీ అనమాట అది, రైట్? అది చూపించమని చెప్పి అది ఎందుకు ఉంటుంది మన సొంటలకు, మనకి ఏం పని దాంతో? తర్వాత ఇగో ఫారెస్ట్ రైట్స్ సర్టిఫికేట్, ఇది అసలు మనకి ఎవ్వరికి ఉండదు, అంటే జస్ట్ ట్రైబల్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకే ఉంటుంది. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్, అసలు క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ఏమంట కామాట, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ఏం కావాలి నీకు? ఆధార్ కార్డు కావాలి, అవునా? మరి ఆధార్ కార్డుని యాక్సెప్ట్ చేయనప్పుడు ఇది ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నావు? తర్వాత land allotment and land and house allotment, ఈ అలాట్మెంట్లు అనేటి గరీబీ హటవా అని చెప్పి ఆనాడు ఏనాడో ఇందిరాగాంధీ కట్టినరు, ఓకే, కొన్ని ఇల్లులు కట్టినరు, అట్లా నడిచిపోయింది అది. ఇంకా కొంత ల్యాండ్స్ కూడా ఇచ్చుకుంటా పోయిండ్రు. అది ఇప్పుడు ఈ స్కీమ్ దేని ప్రకారం ఇస్తారు మరి? ఇవి ఆధార్ కార్డు ప్రకారమే లేకుంటే రేషన్ కార్డు ప్రకారమే కదా అవి ఇచ్చేది. మరి అట్లాంటప్పుడు అవి నాన్ ఇండియన్స్కి ఇస్తుండ్రా? మరి అట్లాంటప్పుడు కాదు కదా. ఇయ్యనప్పుడు ఆ క్రైటీరియా ప్రకారము, ఆ అవసరం ప్రకారము ఆ ఆధార్ కార్డును చూసిస్తారు, అవునా? దాన్ని కన్సిడర్ చేయరు అన్నప్పుడు వాళ్ళు సిటిజన్స్ కాదంటే, మరి వాళ్ళు సిటిజన్స్ కాదు అన్నప్పుడు ఎందుకు ఇచ్చారు మరి వాళ్ళకు? అంటే జనాల్ని పిచ్చోళ్ళని చేద్దాం అనుకుంటారా ఏంది వీళ్ళంతా, నాకు అర్థం కాదు. తర్వాత ఇగో ఎన్ఆర్సి, అసలు బేసికల్లీ ఏంటంటే national register of citizens, ఇది ఒకటి అస్సాంలో ఉంది, మిగతా ఏరియాల్లో లేదు. సో అంటే నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే ప్రజలారా, ఇంకో కొంచెం కిందకి వచ్చి చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఇగో Aadhaar card, voter ID, ration card ఈ వీటిని ప్రూఫ్ లాగా తీసుకోండి అని చెప్పి చెప్పింది. This is very good actually, right? తర్వాత ఇది ప్రాసెస్ను కంటిన్యూ చేయండి. ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అంటే ఓటర్ని ప్రాపర్గా అప్డేట్ చేయడానికి పద్ధతి చేయండి. There is nothing wrong with that, దీన్ని ఆపుతలేం మేము. కానీ ఇది మాత్రం Aadhaar, voter ID, ration card ఇవి మాత్రం యూజ్ చేయాలని చెప్పి వాళ్ళు చెప్పారు. తర్వాత ఇక్కడనే అయిపోలేదు చూడండి ప్రజలు, ఇక్కడ చాలా జడ్జిమెంట్లు బాగున్నాయి ఇందులో. ఇప్పుడే ఇది జస్టిస్ బగాచి క్వశ్చన్ అడిగారు, ఎవరిని?
ఎలక్షన్ కమిషన్ లాయర్ని. ఈ టైంలో ఇక్కడ బీహార్లో ఎందుకు చేస్తున్నట్టే మేము దేశం అంతా చేస్తున్నాం. దేశం అంతా మరి ఫస్ట్ చేసి ఇక్కడికి రావచ్చు కదా, దానికి ఇక్కడనే ఎందుకు మొదలు పెట్టాలి? ఇప్పుడు ఎలక్షన్ ప్లేసులలోనే ఉరికిపోయి ఉరికిపోయి మొదలు పెట్టాలా, ఎందుకు ఇది? తర్వాత disallowing Aadhaar risk mass disenfranchisement. Okay, Kapil Sibal గారు ఏం చెప్తున్నారంటే ఆధార్ కార్డును తీసేసి ఎంతో మందికి వెళ్ళిపోతారు. ఎందుకంటే 87% ఆఫ్ the పీపుల్కి ఆధార్ ఉంది, ఒక 14% ఆఫ్ the పీపుల్కి మాత్రమే 10th class ఉంది. ఎవరిని చూజ్ చేసిన మనం? ఇదే కదా చూజ్ చేయాల్సింది. తర్వాత ఇది ఇంత ఫాస్ట్గా స్లాబ్ డాష్ మేనర్ లాగా ఎందుకు చేస్తున్నారని చెప్పి సుప్రీంకోర్టు వీళ్ళని అడిగింది. ఇక్కడనే అయిపోలేదు చూడండి ప్రజలు, అలా ఇంకా కొంచెం ఉన్నాయి. అయితే no interim stay. No interim stay దేనికి అంటే దీన్ని ఆపుతలేము, ఎస్ఐఆర్ కంటిన్యూ చేస్తే, కానీ అట్ the same time దీనికి ఆధార్ కార్డు మీరు అటాచ్ చేస్తే సరిపోతుంది అని చెప్పి వీళ్ళు అదే చెప్పిండ్రు. తర్వాత ఈ పోస్ట్ 28 తారీఖు మళ్ళీ పోస్ట్పోన్ అయింది ఈ కేసు, రైట్. ఇంకా మనం ఇట్నే కనుక చూసుకుంటే ప్రజలారా ఇక్కడ కొంచెం బాగానే చెప్పిండ్రు, కానీ at the end of the day ఇవి ఇక్కడ చూడండి, at the end of the day ఏం తయారు చేస్తున్నట్టు వీళ్ళు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చెప్పాల్సింది చీఫ్ ఎలక్షన్, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ వాళ్ళకు ఎవరు అడ్వైజ్ ఇస్తారు మరి అంటే ప్రభుత్వం, గవర్నమెంట్ అడ్వైజ్ ఇస్తుంది. గవర్నమెంట్ అడ్వైజ్ చేయకుండా వీళ్ళు ఇచ్చేట వీళ్ళు చేయరు, ఎవరు ఎట్లుండాలనేది వాళ్ళు చెప్తారు. మరి చెప్తున్నప్పుడు ప్రభుత్వానికి ఇది కరెక్ట్ అనిపించడో కరెక్ట్ అనిపించకపోవడో ఒక మాట చెప్పాలి కదా. మరి ఒక మాట చెప్పి మరి వీళ్ళందరికీ ఏమవుతుందో, ఎవరెవరికి ఆధార్ కార్డు ఒక్కటే ఉన్న వాళ్ళు ఉంటారు కదా, మరి వీళ్ళకి ఏమవుతుందో వాళ్ళ ఓటు హక్కు ఏమవుతుందని కనుక చెప్పకపోతే ఎట్టకెళ్ళి కదా వస్తుంది లెక్క. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంతకంటే ముందు పాస్ట్ ఓటర్ ఐడి కనుక ఉంటే వాళ్ళ పేర్లు అందరూ ఉంటే అది తీసేసుకొని ముందుకెళ్ళాలి. ఎందుకంటే వీళ్ళని ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ చేస్తే ఈ దేశంలోకి వీళ్ళు వెళ్ళిపోయే పని కాదు ఇది, అది కుదరని పని. మన ఓటు హక్కును వినియోగించకుండా చేద్దాము అని అనుకునే ప్రభుత్వం ఎంత తప్పు అంటే ఇట్లాంటివి చేయడము చాలా తప్పు. ఇట్లాంటి ఆర్గనైజేషన్ లేటెస్ట్ ఎలక్షన్ కమిషనే కావచ్చు, వాళ్ళది రేపొద్దున సుప్రీంకోర్టు ఉండొచ్చు, లేకుంటే రేపొద్దున ఇంకేదైనా ఫైనాన్షియల్ కార్పొరేషన్ అయి ఉండొచ్చు. ఆన్సర్ మాత్రం ఒకటే, పేట్రియాటిజం అనేది కనుక ప్రాపర్గా మెయింటైన్ కావాలి అని అనుకుంటే డెమోక్రసీ మెయింటైన్ కావాలి. డెమోక్రసీ కనుక మెయింటైన్ కాకపోతే చాలా చిక్కులలో పడతాం మనం. కనుక దాన్ని మెయింటైన్ చేసే ప్రయత్నాలు చేయండి అని చెప్పి మీ అందరికీ నేను కోరుకుంటూ.